నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టిక ఆహార పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారు కె విజయభాస్కర్ రెడ్డి. ముఖ్య అతిథులుగా బొలినేని హాస్పిటల్ అధినేత గిరి నాయుడు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మేకల నరేంద్ర రెడ్డి, అధ్యక్షులు డివి సుబ్బరాజు, ప్రధాన కార్యదర్శి స్వర్ణ రమేష్ బాబు, కోశాధికారి K Jayadev, Raghavendra Shetty, Ghaffar, Gopinath, Subbaramireddy, Ravichandra, friends walkers association అధ్యక్షులు Rammohan Reddy, walker international coordinator Nalugolu Balaramaiah Naidu, walkers సభ్యులు, మిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పౌష్టికాహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వివేకానంద వాకర్స్ అసోసియేషన్ చాలా సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య దాత మా కేవీఆర్ విజయ, అదేవిధంగా ముఖ్య అతిథి వచ్చి ఈ బొల్లినేని హాస్పిటల్ గిరినాయుడు గారికి, అదేవిధంగా మా సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ పౌష్టికాహార కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా యథావిధిగా నిర్వహిస్తామని ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఇది నిరంతర ప్రక్రియ, ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. 2004 సంవత్సరం మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇది భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, కార్యదర్శులు, ఇతర సభ్యులకి, ఇక్కడికి విచ్చేసిన వాకర్స్కి, పిల్లలకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఇలా పౌష్టికాహార ఆహారం ఇవ్వటం అనేది చాలా మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని పెద్దలు చెప్తున్నారు, దీన్ని కొద్ది రోజులుగా ఇలాగే కంటిన్యూ చేస్తున్నారని. దీన్ని ఇలాగే అందరూ కూడా దాతలు ఇంకా కూడా ముందుకు వచ్చి కంటిన్యూ చేసి, ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రోటీన్ ఫుడ్ అనేది వాకర్స్ అనే కాదు, అందరికి కూడా, పిల్లలనే కాదు పెద్దలకు కూడా చాలా ముఖ్యమైన ఆహారం ఇది. దీన్ని అందరూ తీసుకోవాలని, రోజు ఇక్కడనే కాకుండా ఇంటి దగ్గర కూడా తీసుకోవాలని, ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన వాకర్స్ అసోసియేషన్ అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు నన్ను ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అలాగే దాత విజయ్కి, అలాగే ఇక్కడ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు.
చేసినటువంటి
విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మా మిత్రుడు బొల్లేని గిరినాయుడు గారికి మా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ఈ కార్యక్రమాన్ని గత 20 సంవత్సరాలుగా ఏసుబాడి స్టేడియంలో ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. దాంట్లో భాగంగా సంవత్సరానికి ఒక రోజు నా వంతుగా నేను ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాను. సుమారు స్టేడియంకి వచ్చే క్రీడాకారులు అటు వాలీబాల్ ప్లేయర్స్ అయితేనేమి, ఇటు స్విమ్మింగ్ వచ్చే వాళ్ళు అయితేనేమి, ఫుట్బాల్ ఆడేవాళ్ళు కానీ, క్రికెట్ ఆడేవాళ్ళు కానీ, ఈ కార్యక్రమానికి సుమారు ఒక 1000 మంది పిల్లలు వస్తారు. వాళ్ళందరికీ స్టేడియంకి వచ్చే అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నాకు అవకాశం కల్పించిన నా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.